ఈరోజు మంగళగిరి ఎస్హెచ్ఓ లిమిట్స్లో మంగళగిరి ఎస్హెచ్ఓ గారికి వచ్చిన సమాచారం మేరకు మంగళగిరి టౌన్లో ఉన్న కాండ్రువారి వీధిలో దామర్ల వీరాంజనేయులు అనే ఇంటి వ్యక్తి దగ్గర వాళ్ళ ఇంట్లో లిక్కర్ ఉందని, లిక్కర్ బా బాక్స్ ఉందనే సమాచారం మేరకు దాడులు జరపగా, వాళ్ళ సిబ్బందితో దాడులు జరపగా ఆ ఇంట్లో వాళ్ళ గదిలో నూట ముప్పై ఆరు బాక్సులు, దాంట్లో నూట ఇరవై బాక్సులు హైదరాబాద్ బ్లూ విస్కీ, తర్వాత పదహారు బాక్సులు ఓల్డ్ ట్రావెన్ విస్కీ, మొత్తం నూట ముప్పై ఆరు బాక్సుల్లో ఆరు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మద్యం సీసాలు, వీటి వాల్యూ తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు. ఇవన్నీ అతని ఇంట్లో కనుగొని ఆ విధంగా మధ్యవర్తుల ద్వారా అన్ని సేకరించి అన్ని మొత్తం కేసు నమోదు చేయడం అనేది. తర్వాత ఇంటరాగేషన్ చేయగా అతను ఎక్కడి నుంచి తెచ్చాడు, ఎలా తెచ్చాడు ఇంటరాగేషన్ జరుగుతుంది. ఇంటరాగేషన్ జరిగిన తర్వాత అతని సోర్స్ ఏమి, ఎక్కడి నుంచి తెచ్చాడు, ఇవన్నీ చూస్తే అన్ని మద్యం బాటిళ్ళు, హైదరాబాద్ బ్లూ విస్కీ కానీ ఓల్డ్ ట్రావెన్ విస్కీ కానీ ఈ పైన ఉండే హీల్స్ అన్నీ తీసేశారు. ఈ హీల్స్ ఉంటే మనకు ఏ షాపు నుంచి సరఫరా అయింది తెలుస్తుంది. అయినా కూడా అతని ద్వారా ఇంటరాగేట్ చేసి మొత్తం సప్లై ఎక్కడ ఎక్కడ ఏ ఏ షాపులో ఎన్ని తీశాడు, ఎలా తీశాడు, లేదా దీని వెనక ఎవరున్నారు, లేకపోతే ఏ ఏ విధంగా ఇతనికి సప్లై అయింది, ఇవన్నీ టోటల్ ఇంటరాగేట్ చేసి తదుపరి సమాచారం కేసు నమోదు చేసి మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. అదే.